రీసెంట్గా మద్రాస్ హైకోర్టు motor vehicle యాక్ట్స్కి సంబంధించి ఒక జడ్జ్మెంట్ ఇచ్చిందండి. ఎప్పుడైతే ఫ్రెండ్స్ వెహికల్స్ తీసుకొని లేకపోతే బ్రదర్స్ వాళ్ళ కార్స్ తీసుకొని ట్రావెల్ చేయడానికి వాళ్ళ దగ్గర బారో చేసుకొని వెళ్తారు, అలాంటి ఒక సందర్భంలో యాక్సిడెంట్ అయితే అతను ఓనర్ కాకపోయినా ఎవరైతే డ్రైవ్ చేస్తున్నారో, బారో చేసుకున్నారో అతనికి కంపెన్సేషన్ వస్తుందా లేదా అనే దానిపై మద్రాస్ హైకోర్టు ఒక క్లారిటీ ఇచ్చింది. Motor vehicle act 163A ప్రకారము ఈ సందర్భంలో కేసు పూర్వపరాల్లోకి వెళ్తే ఏంటి అని అంటే, ఒక బ్రదర్ వాళ్ళ అన్నయ్య దగ్గర బారో చేసుకుని vehicle, he met with an accident, ఆయన చనిపోయారు. ఆయన చనిపోయిన సందర్భంలో if at all చనిపోయినా పర్మనెంట్ డిసేబుల్ అయినా వాళ్ళ వైఫ్ ఏం చేసింది అని అంటే కోర్టుని అప్రోచ్ అయ్యి మాకు థర్డ్ పార్టీ కిందనైనా మాకు కంపెన్సేషన్ ఇవ్వండి అని అడిగింది. అలాంటి ఒక సందర్భంలో మద్రాస్ హైకోర్టు ఏం చెప్పింది అంటే, if at all ఒక పర్సన్ బారో చేసుకున్నా కానీ వేరే వాళ్ళ దగ్గర తీసుకున్న వెహికల్ అతను యాజ్ if ఓనరే నడుపుతున్నట్టు అతని షూస్లోకి వచ్చేస్తాడు. సో డెఫినెట్లీ కంపెన్సేషన్ అనే దానికి ఒకవేళ if at all he is deceased, చనిపోయినా లేదు అని అంటే పర్మనెంట్ డిజబిలిటీ వచ్చినా కానీ తను damages and compensation definitely insurance company నుంచి క్లెయిమ్ చేసుకోవచ్చు అని చెప్పింది.